పదవులు మీకే పైసలు మీకేనా అంటూ సీఎం రేవంత్ రెడ్డిని మునుగోడు ఎమ్మెల్యే కోమటరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రయత్నించారు మునుగోడు నియోజకవర్గంలో రోడ్డు కాంట్రాక్టర్లకు సీసీ రోడ్ కాంట్రాక్టర్లకు ఒక్క రూపాయి నిధులు కూడా రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు కనీసం తనకు మంత్రి పదవి ఇవ్వనందుకు తన నియోజకవర్గ అభివృద్ధికి అయినా డబ్బులు ఇవ్వండి అని సీఎంను రాజగోపాల్ రెడ్డి కోరారు యాదాద్రి భువనగిరి జిల్లా చౌటప్పల్ మండలం ఎల్లగిరిలో నిర్వహించిన సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటరెడ్డి పాల్గొన్నారు విగ్రహాన్ని ఆవిష్కరణ అనంతరం సొంత పార్టీపై మరోసారి విరుచుకుపడ్డారు నాకేమర్థమైందంటే ఇరవై నెలల నుంచి మన మునుగోడు నియోజకవర్గంలో రోడ్ల కాంట్రాక్టర్లకు దేనికి బిల్డింగ్ అడ్డోలకు సీసీ రోడ్లకు దేనిలకు ఒక్క రూపాయలేదు మీరు మంత్రి దగ్గర పోయి అడిగినా రాలే వంద సార్లు తిరిగినా రాలే కాంట్రాక్టర్లేమో ఏమో వల్లిగొండ సౌల రోడ్డు చేస్తే కాంట్రాక్టర్ టెండర్ అగ్రిమెంట్ ఎన్ని రోజులైంది ఏ మొన్న కూడా రాలేదు వరమండ పని చేయమంటే బిల్ ఇప్పి అంటు బిల్ ఏమో నా చేతులు లేదు అది ఎవరు ఎవరిస్తది ముఖ్యమంత్రి ఇవ్వాలి నేను ముఖ్యమంత్రి ఉద్దేశించి అదే అన్న ముఖ్యమంత్రిని విమర్శిస్తలేను పార్టీని విమర్శిస్తలేను ప్రజలు నన్ను అడుగుతున్నారు ప్రజలు రోడ్డు చేపించమంటుండ్రు ఇంకేదైనా పని చేయమంటుండ్రు పదవులలో మీరే ఉంటుంది పైసలు మీరే తీసుకుంటుంట్రే మీ నియోజకవర్గం పోతుండే పదవులు కూడా మీకు ఉంటాయి కనీసం పదవి పదవియ్యనందుకు కనీసం పైసా ఇది అలా అన్నా పదవులు మీకైనా కదా పదవులు మీరు అనుభవించినా పర్వాలేదు మాత్రం నాకు అన్యాయం చేసినా పర్వాలేదు కానీ నా మునుగోడు నియోజకవర్గానికి నాకు ఎన్నుకున్న ప్రజలకు అన్యాయం చేయకుండా మీ మునుగోడు సహకరించమని చెప్పింది మీకు ఇంతకంటే మంచి ఎక్కడ దొరుకుతుంది దొరుకుతాడు నాకైనా మంచివాడు చెప్పరు మీకోసము నాకు అన్యాయం అయినా పర్వాలేదు అంటున్నా కానీ ఈ మున్గోడు నియోజకవర్గ ప్రజలకు ఈ అభివృద్ధికి ఆటంకం కలిగించకుండా నిధులు ఏమని అడుగుతున్నా ఇంత మంచిగా ఓడాడుతానమ్మా అందుకని అంటున్నా తప్పకుండా రాబోయే స్థానిక సంస్థల్లో మంచోళ్ళని ఎన్నుకోరి ఎందుకంటే మంచోళ్ళు ఎన్నుకుంటే కొంచెం నేను లేకపోతే మాట్లాడుతా పోయినకో రమ్మంటే వాళ్ళు ఎంత పైసలు ఎన్ని పైతారు మళ్ళీ బేడబ్బడారు బీర్ అంబేద్కర్ మంచారు నేను చూస్తున్నా పదవి అనేది అధిష్టానం నిర్ణయం తీసుకుంటది ఆ పదవి అనేది నాకు ఒక బాధ్యత తప్పితే అది వస్తే ప్రజలకు లాభం అది వచ్చేటప్పుడు వస్తుంది ఎన్నో ఆపలేదు మన మనం ఆపగలుగుతారా ఆపితే మనం ఊకుంటామా నేను ఊపునే మంచినేనా నేను ఎప్పుడైనా సరే మీ గురించి ఆలోచిస్తున్నా తప్పకుండా రామ్ రెడ్డి గారు మీ కాలువ ద్వారా ఈ ప్రాంత ప్రజలకు వీలైనంతవరకు గతంలో నేను ఎంపీ ఉన్నప్పుడు కూడా చేపించిన ఇప్పుడు కూడా నేను ఆలోచన చేస్తున్నా రెండోది రోడ్ల విషయం